జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా.
క్రీస్తు ప్రభు నామం పేరిట మీ అందరికీ వందనాలు నేను తెలియజేస్తా ఉన్నాను. మరి యొక్క వాక్య భాగం ద్వారా నేను మీ ముందుకు వచ్చి ఉన్నాను. దయచేసి వీడియో చూస్తున్నటువంటి మీరు ఆధ్యాత్మికంగా ఎదగాలని కోరుకుంటున్నాను. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుని యొక్క వాక్యం మత్తయి సువార్త 8వ అధ్యాయం 23వ వచనం నుంచి 27వ వచనం వరకు మనం ఈరోజు చదువుకుని ఉన్నాం. చదువుకున్నటువంటి వాక్య భాగంలో మనకు ఇవ్వబడినటువంటి అంశం దైవమును గుర్తించిన ప్రకృతి. మూలవాక్యానికి మనం వెళితే మత్తయి సువార్త 8వ అధ్యాయం 26వ వచనం. అందుకైన అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మళమాయెను. గాలిని సముద్రాన్ని గద్దించటం అంత తేలికైనటువంటి విషయం కాదండి. తుఫానుకున్నటువంటి బలము అంత ఇంత కాదు. అది గలిలయ సముద్రం. ఆ సముద్రంలో చెలరేగినటువంటి తుఫాన్ అంట. యేసుక్రీస్తు ప్రభు తను తన శిష్యులు దోణి ఎక్కి గలిలయ సముద్రంలో ప్రయాణం చేస్తున్నప్పుడు జరిగింది. మత్తయి సువార్త 8వ అధ్యాయం 23వ వచనం నుంచి 25వ వచనం వరకు చదువుకుందాం. ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. అంతటా సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణె అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవుచున్నాము, మమ్మను రక్షించుమని చెప్పి ఆయనను లేపిరి. గలిలయ సముద్రంలో ప్రయాణం చేస్తున్నారు. ఆ ప్రయాణంలో జరిగినటువంటి ఘోరమైనటువంటి విషయం. యేసుక్రీస్తు ప్రభు ఆ దోణిలో ఉన్నారు, ఆయన విశ్రాంతి తీసుకుంటున్నారు. మీరు ఇక్కడ గమనించండి, ప్రభు విశ్రాంతి తీసుకోవడానికి గల కారణం ఏంటంటే శిష్యులు ఇంకా ఆయన్ను గుర్తించలేకపోయారు, ఆయనలో ఉన్న దైవత్వాన్ని గుర్తించలేకపోయారు. కానీ ఆయనలో ఉన్నటువంటి దైవత్వాన్ని గుర్తించినటువంటి ప్రకృతి ఆయనకు లోబడింది. ఈరోజు మనుషులు ఆయనకు లోబట్టం లేదు. ఆయన స్వరూపంలో, ఆయన పోలికలో ఉన్నటువంటి మనుషులు ఆయనకు లోబట్టం లేదు. కానీ సర్వసృష్టి ఆయనకు లోబడుతుంది. ఆయన చెప్పినవి చేస్తున్నాయి, ఒక క్రమ పద్ధతిలో అన్ని ఫాలో అవుతున్నాయి. మనం క్రమం తప్పినట్టుగా సృష్టి కూడా, ప్రకృతి కూడా క్రమం తప్పితే భూమి మీద ఒక్కళ్ళు ఉండరు. విశ్వం అంతా కూడా ఈ గ్రహాల కూటమి గతి తప్పితే పరిస్థితులు వేరుగా ఉంటాయి. కానీ ఈరోజు మానవుడు మాత్రమే దారి తప్పిపోతున్నట్టుగా మనకు కనపడుతుంది. ఈరోజు దైవాన్ని మనుషులు గుర్తించలేకపోయారు, కానీ ప్రకృతి గుర్తించింది. శిష్యులందరూ కలిసి వెళతా ఉన్నారు. కానీ ఇందులో గజీతగాళ్ళు కూడా ఉన్నారు, దోణిలు నడిపే వాళ్ళు ఉన్నారు, వలలు వేసి చేపలు పట్టే వాళ్ళు ఉన్నారు. అలాంటి వృత్తి పనిలో ఆరితేరినటువంటి శిష్యులు ఉన్నారు ఇందులో. ఎందుకంటే శిష్యుల్లో చాలా వరకు జాలర్లే. వాళ్ళని పిలిచాడు పేతురు, యాకోబు, యోహాను, ఆంద్రేయ, ఇంకా ఎంతోమంది. వీళ్ళందరూ దేవుడు పిలిచాడు. మరి వీళ్ళకి సముద్ర ప్రయాణం ఏమీ కొత్త కాదు, సముద్రంలో తుఫానులు చెలరేగటం కూడా కొత్త కాదు. మరి ఎందుకింత భయం వచ్చింది వీళ్ళకి? ఆ అలలను చూసి భయం వచ్చింది, అలాగనే గాలులు చూసి భయం వేసింది. అంటే వాళ్ళ జీవితంలో ఇలాంటి తుఫాను వారు చూడలేదా? ఈ తుఫాను యొక్క తీవ్రత ఎలాగుంది మనం ఈరోజు పరిశీలించాల్సిందే. కేవలం ఈ తుఫాను యేసుక్రీస్తు ప్రభు ఉండగానే ఎందుకు వచ్చింది? దైవాన్ని గుర్తించడానికి, క్రీస్తు ప్రభువే దైవం అని గుర్తించడానికే వచ్చింది. గలిలయ సముద్రం యేసయ్య జీవితంలో ముఖ్యమైనటువంటి ప్రదేశం మరియు క్రైస్తవులకు ఒక గొప్ప ప్రాంతం, భౌగోళిక పాయింట్ అది. లేక్ టిబెరియాస్ లేదా కిన్నెరేట్ అని కూడా ఈ గలిలయ సముద్రాన్ని పిలుస్తారు. గలిలయ సముద్రం ఈశాన్య ఇజ్రాయెల్ జోర్దాన్ రిఫ్ట్ వ్యాలీలో ఉంది మరియు ప్రధానంగా జోర్దాన్ నది ద్వారా పోషణ పొందుతున్నట్టుగా మనకు కనపడుతుంది.
గలిలయ సముద్రానికి మరొక పేరు వయోలిన్, అంటే కిన్నెర, కిన్నెరేటు అనేటటువంటి పేర్లు ఉన్నాయి. వయోలిన్ అంటే హిబ్రూ పేరు అది. ఇలాగూ ఇది పిలువబడింది. గలిలయ సముద్రం ఇజ్రాయెల్లోని మంచినీటి సరస్సు ఇది. ఇది భూమిపై అతి తక్కువ మంచినీటి సరస్సు మరియు ప్రపంచంలో రెండవ అత్యల్ప సరస్సు. దీని ఎత్తు సముద్ర మట్టానికి 215 మరియు 209 మీటర్ల మధ్య హెచ్చుతగ్గులకు లోనవుతూ ఉంటుంది. దీని యొక్క గరిష్ట లోతు గురించి కూడా మనం మాట్లాడుకుంటే 141 ఫీట్లు ఉంటుందని చెప్తున్నాడు. సరస్సు పాక్షికంగా భూగర్భ నీటి బుగ్గల ద్వారా అందించబడుతుందని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది ప్రియులారా. 209 మీటర్లు అంటే 705 నుండి 686 అడుగులు అని అర్థం. అంటే ఈ అడుగుల మధ్య హెచ్చు తగ్గులు అవుతుందని అర్థమవుతుంది కదా, వర్షపాతాన్ని బట్టి అలా అవుతుంది. ఇది 53 కిలోమీటర్లు అంటే 33 మైళ్ళు చుట్టుకొలత. దాదాపు 21 కిలోమీటర్లు అంటే 13 మైళ్ళు పొడవు ఇది. మరియు 13 కిలోమీటర్లు అంటే 8.1 మైలు వెడల్పు కలిగి ఉంటుంది. దీని వైశాల్యం 166.7 కిలోమీటర్లు, అంటే 64.4 స్క్వేర్ మైల్స్ అన్నమాట. ఇది ఈ గలిలయ సముద్రాన్ని గురించి. అలాంటి గలిలయ సముద్రంలో శిష్యులందరూ ఇదివరకు చేపలు పట్టేవాళ్ళు. అయితే ఇప్పుడు తుఫానికి భయపడి యేసుక్రీస్తు ప్రభువుని లేపుతున్నారు. తుఫాన్ల గురించి కూడా మనం వింటే 6 రకాల లేక 6 ముఖ్యమైనటువంటి తుఫాన్లు ఉన్నాయి. అందులో మొదటిది ధ్రువ తుఫాను, రెండవది ధ్రువ అల్పాలు, అధిక ఉష్ణ మండలీయ తుఫానులు, ఉప ఉష్ణ మండలీయ తుఫాన్లు మరియు మధ్యస్థాయి తుఫాన్లు. ఇట్లా తుఫాన్లు ఉన్నాయండి. ఇమ్మీడియట్గానే వచ్చేసింది. అప్పుడు దాకా బాగానే ఉంది, మరి అంతలోకే వాతావరణంలో మార్పు వచ్చేసింది. వాతావరణ శాస్త్రంలో భూమి తిరిగే దిశలో భ్రమణం చేసే మోయబడిన వృత్తాకార ద్రవ చలనాలను తుఫాన్ అని అంటారు. సాధారణంగా భూమి యొక్క ఉత్తర అర్ధగోళం లోపలికి అపసవ్య దిశలో భ్రమించే సర్పిలాకార గాలులుగా మరియు దక్షిణ అర్ధగోళంలో సవ్య దిశలో భ్రమించే గాలులుగా పేర్కొనబడతాయి అని చెప్తున్నాడు. తుఫాన్ అనేది త్వరితంగా విధ్వంసం కలిగిస్తుంది. దాని గాలి ప్రసరణ ద్వారా అల్పపీడనంగా ఏర్పడి అది అల్లకల్లోలం చేస్తుందని కూడా ఇక్కడ తెలియజేస్తా ఉన్నారు. అలాంటి భయంకరమైనటువంటి తుఫాన్ వచ్చింది. శిష్యులకే భయం వేస్తుందంటే చూడండి, సముద్రం ఎగిరి పడుతుంది, దోణి మునిగిపోయే పరిస్థితి, దోణి దొరిలిపోయే పరిస్థితి, గాలులు, తీవ్రమైనటువంటి గాలులు, ఉరుములు, మెరుపులు. ఎలాగునా అది ఎలా ఉందంటే ఆకాశము నీరు రెండు కలిసిపోయినాయి, ఇక నీళ్ళల్లోనే మునిగిపోయినట్టుగా ఉంది. అందుకని భయం వేసి ఆ ఉరుములకి, ఆ గాలులకి, ఆ శబ్దాలకు భయం వేసి యేసుక్రీస్తు ప్రభువుని లేవనెత్తారు. ప్రియులారా, తుఫాన్ని ఆపగలిగినటువంటి శక్తి ఎవరికన్నా ఉందా? బలమైన గాలులు వీస్తున్నప్పుడు ఆ బలమైన గాలుల్ని కానీ, సముద్రం ఉప్పొంగుతుంటే ఉప్పొంగే సముద్రాన్ని కానీ ఆపగలిగిన వారు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. గాలికి ఎంత బలం ఉంటుంది, అది బిల్డింగ్స్ను కూడా నేలమట్టం చేస్తుంది. అట్లాగే సముద్రానికి, సముద్రపు నీటికి ఎంత శక్తి ఉంది? అది ఒక్కసారి ఉప్పెనలా ఉప్పొంగితే ఊర్లు ఊర్లు, దేశాలు కొట్టుకుపోతాయి. నువ్వు బలమైనటువంటి బిల్డింగ్ కట్టుకున్న తుఫాను తాకిడికి బలమైనటువంటి బిల్డింగ్స్ కూడా కూలిపోతాయి. అంతటి బలమైన గాలిని, అంతటి బలమైనటువంటి సముద్రాన్ని ప్రభు ఒక్కసారిగా గద్దించినప్పుడు అవి బలహీనపడిపోతాయి. దేవుని మాటను గుర్తిస్తాయి. మాట్లాడుతున్నది మానవుడు కాదు, మాట్లాడుతున్నది దేవుడిని అవి జ్ఞాపకం చేసుకొని గుర్తించి వెంటనే గాలి సమాధానపడింది, సముద్రము మిక్కిలి నిమ్మళించింది. అవును ప్రియులారా, దేవుని యొక్క మాటను అవి గుర్తిస్తున్నాయి. కానీ ఆయన స్వరూపంలో ఆయన యొక్క పోలిక చొప్పున చేయబడినటువంటి మనము ఆయన గుర్తించలేకపోతున్నాం. ఆయన గురించి రకరకాలుగా మాట్లాడుతున్నాం. ఒకరు ఉన్నారంటారు, ఒకరు లేరంటారు, ఉంటే కనబడడు ఎందుకంటారు. ఇలాగ దేవుని గురించి రకరకాల విమర్శలు మనం చేస్తూ ఉంటాం. ఆయన ఉన్నాడు అనటానికి ప్రకృతే గొప్ప సాక్ష్యం.
ఈ విశ్వమే గొప్ప సాక్ష్యం. ఎందుకంటే ఈ గ్రహాలన్నీ కూడా క్రమ పద్ధతిలో ఉన్నాయి, క్రమ పద్ధతిలో తిరుగుతున్నాయి. వాటి కక్షణ వీడిపోయి వస్తే ఈ విశ్వంలో ఎన్ని గెలాక్సీలు ఉన్నాయి, వాటి అన్నీ కూడా గురి తప్పితే, దారి తప్పితే, వాటి కక్ష నుండి విడిపోతే, మానవుడా భూమి చిన్నదనుకుంటే ఆ భూమి మీద నువ్వెంత కనుమరుగైపోతావు. కానీ ఇవన్నీ ఒక క్రమ పద్ధతిలో పనిచేస్తున్నాయి, దేవుని మాటకు లోబడుతున్నాయి, ఆ శక్తికి లోబడుతున్నాయి, ఆయన గుర్తిస్తున్నాయి. కానీ ఆయన స్వరూపంలో ఉన్న మనం ఇంకా గుర్తించలేదంటే ఎంత పాపం చేస్తున్నామో ఒకసారి ఆలోచన చేయండి. రండి, యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం 15వ వచనానికి 16వ వచనానికి మనం వెళదాం. అప్పుడు ఆ మందసమును మోయువారు యొర్దానులో దిగిన తర్వాత మందసమును మోయు యాజకుల కాళ్ళు నీటి అంచున మునగగానే పైనుండి పారు నీళ్లు బహుదూరమున సరేతాను నొద్దనున్న ఆదామును పురమునకు దగ్గర ఏకరాశిగా నిలిచెను. లవణ సముద్రమును అరాబా సముద్రమునకు పారునవి బొత్తిగా ఆపబడెను. చూసారా ఎంత చక్కగా దేవుని యొక్క వాక్యం చెప్పబడుతుందో. మందస పెట్టెను వారు మోసుకొని వస్తా ఉన్నప్పుడు పాదాలు ఈ నీటి అంచుకు తగలగానే ఒక్కసారిగా ఏమైపోయినా చూడండి, నీళ్లు ఏకరాశిగా కూర్చబడ్డాయి. రాశిగా అని అంటే, రాశి అని మనం ఏమంటాం, ఒడ్లు రాశిగా పోస్తాం. అలాగైపోయిందంట. నీళ్ళు ఒక్కసారిగా ఏకరాశిగా అవి కూర్చబడి వెంటనే మార్గం దారిచ్చినాయి అంట వీళ్ళు వెళ్ళటానికి. వస్తుంది దైవజనులని గుర్తించి వస్తుంది మనసు పెట్టే, అందులో దేవుడిచ్చినటువంటి వస్తువులు ఉన్నాయి, దేవుడు అభిషేకించిన వస్తువులు ఉన్నాయి, అందులో పదాజ్ఞల పలకలు ఉన్నాయి, మన్నానెత్తిన పాత్ర ఉంది, మోషే చేతికి ఇవ్వబడినటువంటి కర్ర లేక అహరోను చేతి కర్ర అందులో ఉన్నాయి. ప్రకృతి గుర్తించింది, అందుకని వెంటనే అవి ఏకరాశిగా అయిపోయినాయి అంట, వీరికి మార్గం ఇచ్చినాయి అంట. ఎంత అద్భుతకరమైనటువంటి మాట చెప్పాడండి. కనుక నేను మీ అందరికీ తెలియజేస్తున్నటువంటి విషయం, దేవుణ్ణి గుర్తించండి. ప్రకృతి దేవుణ్ణి గుర్తించినప్పుడు మనం ఎందుకు దేవుణ్ణి గుర్తించలేకపోతున్నాం అనేటటువంటి ఆలోచన కలిగి, నా దేవుడు నా కోసం వచ్చాడు, నన్ను రక్షించటం కోసం వచ్చాడు, నా పాపాలను తొలగించి నాకంటూ ఒక గొప్ప జీవితాన్ని అనుగ్రహింపు చేయటానికి వచ్చాడు, నా ఆత్మని ఒక గొప్ప లోకంలో తీసుకువెళ్ళటానికి వచ్చాడు. అది ఎన్నడూ మేము చూడని లోకం, ఇప్పుడు ఆయన ద్వారా చూసే లోకం అని తలంచుకొని మంచి మార్గాన్ని కనుగొని జీవించండి ప్రియులారా. దేవుడు లేడని వెరివారు అనుకుంటారు.
దేవుడు ఉన్నాడని పరిశుద్ధులు అనుకుంటారు. పరిశుద్ధులు పరిశుద్ధ మనస్సుతో దేవుడు లేరు అన్నటువంటి వారిని కూడా మరి రక్షించాలని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తా ఉంది. గుర్తించండి, దేవుణ్ణి గుర్తించండి. ప్రకృతి అన్ని విధాల ప్రభువును గుర్తించింది. జ్ఞానం కలిగిన మనుషులారా, మనం కూడా దేవుణ్ణి గుర్తించి మన పాపాన్ని విడిచిపెట్టి దేవునితో నడుద్దాం. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహింపజేసి నడిపించునుగాక. ఆమేన్.